వంటే వైద్యం. ఎలాంటి వైద్యం అంటే జబ్బు వచ్చాక వంట కాదు, వంట సరగ్గా ఉంటే జబ్బులు రావు. First point. వంటని మనం పర్ఫెక్ట్గా చేసేయగలిగితే జబ్బులు. తినేటప్పుడు కరెక్ట్గా తిన్నాం అనుకోండి, భోజనం చేసేటప్పుడు ఒక పద్ధతి ఉంటుంది. కిందకు వచ్చినా కాదు, అంటే పచ్చడి ఎప్పుడు తినాలి, కూర ఎప్పుడు తినాలి, స్వీట్ ఎప్పుడు తినాలి, మజ్జిగ ఎప్పుడు వేసుకోవాలి, చారు ఎప్పుడు వేసుకోవాలి తెలియాలి అన్నమాట. రివర్స్లో తిన్నాం అనుకోండి పోతాం. ఫస్ట్ పచ్చడి పచ్చడి తినాలి, ఉంటే పప్పు కలిసి తినాలి, తర్వాత కూరను తినాలి, తర్వాత రసం, ఏదో ఒక రసం ఉండాలి, చారో సాంబారో తర్వాణి చారో ఏదో ఒక లిక్విడ్ ఉండాలన్నమాట. అది తిన్నప్పుడే మధురం, తీపి తినాలి, తర్వాత మజ్జిగనం తినాలి, అక్కడితో ఎండ్. మజ్జిగనం లాస్ట్ ఎందుకు తినాలి తెలుసా అండి? మజ్జిగలో లాక్టోబాసిల్ ఉంటుంది. సో ముందు పచ్చడి కూర అన్ని కుమ్మేసాం కదా లోపల, అవన్నీ లోపల మ్యూకస్ని ఎంత రెప్చర్ చేసుకుని పోతాయి అన్నమాట. వెనకాల మజ్జిగ కవర్ చేసుకొస్తుంది కోటింగ్. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మనం బంది భోజనానికి వెళ్ళి పార్టీలకు వెళ్ళామనుకోండి, ఇంట్లో కూడా అదే పరిస్థితి, ప్లేట్లు పెట్టుకుంటాం, అన్నీ పెట్టేస్తాం, అన్నీ కలిసిపోతాయి, అన్నీ కలిసి.